అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రం. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 4:31. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు కనుక ఆయన నిన్ను విడువడు. ఆమెన్. మన దేవుడైనటువంటి తండ్రి కనికరం కలిగినటువంటి వాడు. ఆయన ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు, జాలి కలిగినటువంటి దేవుడు. అనేకమైన అపరాధములు చేసినప్పటికీ కూడా క్షమించే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నిసార్లు దేవునికి వ్యతిరేకముగా ఉన్నప్పటికీ కూడా, వారు ఎన్నోసార్లు సనిగి గొనిగినప్పటికీ కూడా, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు మర్చిపోయినప్పటికీ కూడా, మరి ఎడారిలో వాళ్ళకి త్రోవను కలుగజేసినప్పుడు ఆయన పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై కాపాడి ఉన్నాడు. మరి 40 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలను పరలోకమన్నాతో పోషించి ఉన్నాడు. ఆయన సమస్తము కూడా ఇజ్రాయేల్ ప్రజలకి తోడుగా ఉండి అన్ని సమయములందు వారికి తోడుగా నిలిచి వారిని నడిపించాడు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆ దేవునికి విరోధంగా మాట్లాడారు. అయినా కూడా దేవుడు చాలా కనికరం కలిగిన దేవుడు, ఆయన దయగలిగినటువంటి దేవుడు కనుకనే ఈ రోజు వరకు మనం కూడా సజీవ లెక్కలో ఉన్నాం. కాబట్టి ఆ దేవాతి దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. నిజముగా నాయన నువ్వెంత జాలిగల దేవుడో, దయగల దేవుడో ప్రభా, నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మమ్మల్ని ఎన్నడూ కూడా విడువని ఎడబాయని దేవుడుగా ఉన్నావు ప్రభా. నీ తల్లి తండ్రి మరిచిన నేను మరవనన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. అవును నాయన, నిత్యము నీ కృపను మాకు తోడుగా ఉంచుతున్నావు, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. అయ్యా, మేము ఎక్కడికి వెళ్ళినను ప్రభా, నీ దూతల కాపుదల నుంచి మమ్మల్ని నడిపిస్తున్నావు, నీకు స్తోత్రాలు అయ్యా. ఏ కీడు మా మీదికి రాకుండా కీడును మాకు మేలుగా మార్చి మమ్మలను నాయన నడిపిస్తున్న దేవుడు, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, లోకములో జరుగుతున్న అనేకమైన సంగతులను మేము చూస్తూ ఉన్నాం తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. మరి నాయన అనేకమైన ప్రకృతి వైపరీత్యముల నుంచి మమ్మలను కాపాడుతున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. మా ప్రయాణములన్నింటిలో తోడుగా ఉండి నాయన అయ్యా మమ్మలను మా ఇంటి వారిని అయ్యా సమస్త మానని వాళ్ళని కూడా కాపాడుతూ ఉన్నందుకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ప్రత్యేక విధముగా నాయన అయ్యా నాయన ప్రభా, నిరంతరము కూడా నాన్న మేము నమ్మదగిన వ్యక్తులుగా ఉండినట్లు ప్రభా, నీ కృపచేత నీ దయచేత ముందుకు నడిపించబడినట్లు నాయన మేము కూడా దయ కలిగి జాలి కలిగి ఉండటానికి ప్రభా, క్రీస్తు స్వరూపంలోనికి నాయన మేము మార్చబడి ముందుకు వెళ్ళుటకు సహాయము దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం ప్రభా, నీకు వందనాలు. ఇదిగో నాయన, ఈరోజు ప్రయాణిస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము నాయన. ఎన్నో భయంకరమైన సంగతులు జరుగుతున్నాయి, ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి ప్రభా. దయచేసి ప్రతి వాహనమును కూడా నీ స్వాధీనంలోకి తీసుకొని ప్రభా, ప్రతి వాహనము చుట్టూ నీ దూతల నుంచి నాయన ప్రతి ఒక్కరిని కూడా ప్రభా అయ్యా క్షేమంగా గమ్యమునకు నడిపించండి. ఎందరైతే నైట్ డ్యూటీస్ ముగించుకొని వెళ్తూ ఉన్నారో ప్రభా, దయచేసి వారి కంటి మీద కునుకు రాకుండానట్లు నాయన, సురక్షితంగా వారు గమ్యములకు చేరునట్లు కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. ఈ రోజు నాయన ఎక్కడెక్కడ ప్రభా ప్రార్థనలు జరుగుతున్నాయో ప్రతి స్థలము చుట్టూ కూడా నీ కంచెను వేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి ఒక్కరిపై నీ ఆత్మను కుమ్మరించి నాయన, అయ్యా నీవే ప్రతి ఒక్కరితో మాట్లాడి నాయన ప్రతి హృదయమును తెప్పరిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, యవ్వన బిడ్డల చుట్టూ నీ కంచెను వేయండి ప్రభా నాయన. దయచేసి ప్రభా ఈ లోకములో వారు ఎక్కడ కూడా పడిపోకుండానట్లు నాయన, యవ్వనంలో నీ కాడిని మోయినట్లు కృప దయచేయమని. మరి బర్త్డే జరుపుకుంటున్న బిడ్డల్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డల్ని కూడా దీవించండి నాయన. ఈరోజు ఎంతమంది శుభకార్యములు చేస్తున్నారో వారందరినీ దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Amen. Praise Lord. Birthday జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మీకు తోడైండుగాక. మరి ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు తోడైండుగాక. ఆమెన్.